Hello guys, welcome back to my channel acoolteacher. నేను మీ అరుణ. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ సూపర్ డూపర్గా ఉన్నారనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. శివకేశవులకు ప్రీతిపాత్రమైనటువంటి కార్తీక మాసంలో రత్నాలయాన్ని సందర్శించుకోవడం జరిగిందండి. ఎంతో పవిత్రమైన, ఎంతో అందమైనటువంటి దేవాలయంగా రత్నాలయాన్ని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన విశేషాలని చెప్తూ మీతో కూడా ఆలయ దర్శనం చేపించాలనే ఉద్దేశంతో విపులంగా వీడియోని షూట్ చేయడం జరిగిందండి. నేను ఎలాగైతే ఆలయ దర్శనం చేసుకుని అనుభూతి చెందానో అదే అనుభూతి మీకు కూడా కలగాలనే ఉద్దేశంతో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నగరంలో ఆలియాబాద్ చౌరస్తాలో షామీర్పేట మండలంలో ఈ ఆలయం కొలువై ఉందండి. ఆలయ ప్రవేశ ద్వారం ఈ విధంగా ఉంటుందండి. దీనిలోంచి లోపలికి రాగానే మనకి ఎడమ వైపు విధంగా చెప్పుల స్టాండ్ అమర్చబడి ఉంటుందన్నమాట. చక్కగా కూర్చొని షూస్ అవి విప్పుకుని వేసుకోవడానికి అనుకూలంగా దాని పక్కనే విధంగా బంతిపూల తోట ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పాదరక్షలు అవి పెట్టుకున్న తర్వాత అక్కడే కాళ్ళు అవి కడుక్కుని అలా ముందుకి మనం వెళ్తూ ఉంటే బంతిపూల తోటను ఆనుకుని యువతలకి సైడ్ ఈ విధంగా సీటింగ్ అరేంజ్మెంట్ ఉందండి. భక్తులు దర్శనం అది చేసుకున్న తర్వాత చక్కగా అక్కడ ఫ్యామిలీ తోటి సేద తీరొచ్చండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉంటే ఎడం వైపునే మనకి ఈ విధంగా బాలకృష్ణుడు కాళీయమర్దనం చేస్తున్నటువంటి సుందర దృశ్యం అద్భుతంగా కనిపిస్తుందండి. ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు అమర్చిన తీరే మనకి చాలా సుందరంగా అనిపిస్తుంది. ఆ విధంగా తామరాకులు, తామర పువ్వుల యొక్క మధ్యలో ఆ తామర పువ్వు లాంటి సరస్సులో కాళీయమర్దనం చేస్తున్నటువంటి ఆ బాలకృష్ణుని యొక్క తాండవం చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోవండి. అంత బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఆ కలర్ కాంబినేషన్ కావచ్చు, తీర్చిదిద్దినటువంటి విధానం మనకి చాలా మంచి అనుభూతిని ఇస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. అసలు చూసి తీరవలసిందేనండి, అంత బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. రాత్రిపూట విద్యుత్ కాంతుల్లో ఇంకా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది అంతా కూడా ఎడం వైపు అనమాట. కుడివైపు ఎలా ఉంటుందనేది నేను మీకు మళ్ళా చెప్తానండి. ఇంకా కాసేపు ఇక్కడ ఆ అద్భుత దృశ్యాలను చూస్తూ చక్కగా స్పెండ్ చేయడం జరిగింది. ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చి కుడివైపులో ఇప్పుడు మనం చూసిన దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఈ విధంగా శేషపాన్పు మీద శయనించినటువంటి విష్ణుమూర్తి దర్శనమిస్తారండి. అసలు ఆ ఫౌంటైన్ లో ఆ జల్లుల్లో అసలు చూస్తూ ఉంటే అద్భుతంగా ఉంటుందండి. ఇంకా అలా ముందుకు వెళ్ళిపోతే కనుక మనం ఇప్పుడు మెయిన్ ఆలయ దర్శనాన్ని చేసుకోబోతున్నాము. ఆ మెయిన్ ఆలయంలోకి వెళ్లే ముందు ఈ విధంగా ప్రవేశ ద్వారం ఉంటుందండి. ఆ ద్వారానికి ఇరువైపులా ఈ విధంగా ఏనుగులు అమర్చబడి ఉంటాయి. ఆ ప్రవేశ ద్వారంలోంచి చూస్తే కనుక ఆలయంలోని ధ్వజస్తంభము, ఈ విధమైనటువంటి మెట్లతో కూడినటువంటి రెండు దారులు కనిపిస్తాయండి. ఇప్పుడు ప్రవేశ ద్వారం గుండా లోపలికి వచ్చామండి. లోపల వైపు వ్యూ చూపిస్తున్నాను మీకు. బయట ఎలాంటి వ్యూ ఉందో లోపల కూడా అదే విధంగా ఉంటుందండి. పైన ఉన్న ఆలయంలోకి వెళ్ళడానికి ఈ విధంగా రెండు మెట్ల దారులు ఉంటాయన్నమాట. ఒక మెట్ల దారి గుండా మనము పైకి వెళ్తూ ఉండగా మధ్యలో మనకి వినాయక స్వామివారి ఆలయం ఉంటుందండి. దాంట్లోకి వెళ్ళి ఆ గణనాథుడిని దర్శనం చేసుకుని పైకి వచ్చేస్తామన్నమాట. పైనుంచి మీకు చూపిస్తున్నానండి. ఇందాక మనం వచ్చిన ప్రధానాలయ ప్రవేశ ద్వారము, ఆ రెండు మెట్ల దారులు చక్కగా కనిపిస్తాయండి. ఇంకా మనము వచ్చేసాం కదా పైకి. ఇంక ఇక్కడ నేను అర్చన టికెట్ తీసుకోవడం జరిగిందండి. అర్చన టికెట్ తీసుకున్న తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నానండి. ప్రదక్షిణ చేస్తూ ఉండేటువంటి ఆ దారిలోనే మనకి తులాభారం అమర్చబడి ఉంటుందన్నమాట. ఇక్కడ భక్తులు తమ కోరికల్ని తీర్చుకోవడానికి ఏదో ఒక ద్రవ్యాన్ని సమర్పిస్తామని మొక్కుకుంటారు కదండి. వాళ్ళ కోరికలు తీరిన పిమ్మట ఈ తులాభార సేవను ఉపయోగించుకుని చక్కగా తులాభారాన్ని నిర్వహించుకుంటారండి. ఇంకా ప్రదక్షిణ అయిపోయింది, అర్చన కార్యక్రమం మొదలైందండి. భక్తుల భవబాంధవుడిగా, కోరిన కోరికలను తీర్చే కల్పతరువుగా, భక్తులకు కొంగు బంగారంగా కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటూ ఉంటే అసలు ఎంత మంచి అనుభూతి అండి. చాలా బాగా అనిపించింది. ఇంకా స్వామివారి తీర్థ ప్రసాద ఇవ్వటం జరిగింది. ఇంకా ప్రసాదం తీసుకొని ఆలయ ప్రాంగణంలో కూర్చుని అట్లా స్వామివారిని తలుచుకుంటూ ఆ ప్రసాదాన్ని తింటూ ఉంటే అసలు ఎంత బాగా అనిపించిందో చెప్పలేను. స్వామివారికి ఇరువైపులా గోదాదేవి, పద్మావతి దేవి కొలువై ఉంటారండి. వాటిని కూడా దర్శనం చేసుకుంటాము ఆ టైంలోనే. ఇంకా ఆలయ విశేషాలకి వస్తే కనుక ఈ ఆలయం 2003 సంవత్సరంలో ఫిబ్రవరి 19న స్థాపించబడిందండి. శ్రీ ముడంబై రామానుజాచార్యుల వారి చేత ఇది స్థాపించబడింది. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి మాసంలో రత్నాలయ స్నాపనోత్సవం ఎంతో వైభవంగా కన్నుల పండుగ జరుగుతుందండి. 108 కలశాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఇంకా ప్రత్యేక పర్వదినాల్లో అనేక కైంకర్యాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పవిత్రోత్సవాలు, ఆశ్వయుజ మాసంలో బ్రహ్మోత్సవాలు అంటే దసరా సమయంలో, పుష్యమి మాసంలో అధ్యయనోత్సవాలు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయన్నమాట. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా సుమారు 1,00,000 మంది పైనే దర్శనం చేసుకుంటూ ఉంటారండి. ఇందాక చెప్పినట్టు తులాభార సేవ కూడా అందుబాటులో ఉంది. బ్రహ్మాండ నాయకుడికి జరిగే బ్రహ్మోత్సవాలు తిరుమలలో జరిగినట్టుగా ఎంతో వైభవంగా నిర్వహిస్తారండి. ఆ బ్రహ్మోత్సవాలు మరియు ఇతర కార్యక్రమాల్లో భక్తులు విరివిగా పాల్గొని చక్కని అనుభూతికి లోనవుతారనమాట. ఇంకా పైనే మనకి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం కూడా ఉందండి. అక్కడ పైనుంచి మీకు మొత్తం వ్యూ అంతా కనిపిస్తుంది అనమాట. కింద ఉన్నటువంటి విశేషాలు ఈ ఆలయ ప్రాంగణం నుంచి మనం చూడొచ్చు. ఇంక ఇక్కడ నేను ప్రసాదాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ మనకి లడ్డు, వడ, పులిహార ఇవన్నీ అందుబాటులో ఉంటాయన్నమాట. ఇంకా అది తీసుకున్న తర్వాత మళ్ళొకసారి ధ్వజస్తంభం గుండా స్వామివారి దర్శనం చేసుకుంటామండి. మనకి చివరి వరకు వెంకటేశ్వర స్వామి వారు చక్కగా కనిపిస్తారండి. చాలా బాగా అనిపిస్తుంది. వెళ్తూ వెళ్తూ కూడా స్వామివారిని ఒకసారి మనసు నిండా కళ్ళ నిండా నింపుకొని వెళ్ళడానికి చాలా బాగా అనిపిస్తుందండి. ఆ విధంగా ఇక్కడ నుంచి మనకి చూస్తే ఈ పాయింట్ నుంచి మనకి స్వామివారు చక్కగా కనిపిస్తారనమాట. చాలా బాగా అనిపిస్తుంది. మనకు అసలు రాబుద్దే కాదండి. మనకు చూడండి, ఇష్టమైన వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు మనము కూడా కూడా ఉండి సెండ్ ఆఫ్ ఇస్తాం కదా, అట్లా విడవలేక విడవలేక విడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇందాక మెట్లు గుండా వెళ్ళినప్పుడు మనకి గణేషుల వారి దర్శనం జరిగింది కదండి. ఇప్పుడు స్టెప్స్ దిగుతూ కిందకి వెళ్ళే క్రమంలో మనకి హనుమంతుల వారి దర్శనం జరుగుతుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందన్నమాట. ఇంకెక్కడి నుంచి కిందకి చూస్తున్న కింద ఉన్న స్పెషల్ అట్రాక్షన్స్ అన్ని కూడా మనకి కళ్ళకి కట్టినట్టుగా సుందరంగా కనిపిస్తూ ఉంటాయండి. ఈ ఆలయ విశిష్టతే అదనమాట. ఇంక ఇక్కడ హనుమంతుల వారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి ఆ వ్యూ పాయింట్ నుంచి చక్కగా అన్ని చూస్తూ ఉన్నాము. అప్పుడప్పుడే లైట్స్ వేసి ఉన్నారనమాట. ఆ విద్యుత్ కాంతుల్లో ఆలయం ఇంకా సుందరంగా కనిపించింది అనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ మెట్ల మార్గం గుండా ఇంకా కిందకి దిగిపోతున్నానండి హనుమంతుల వారి దర్శనం జరిగిన తర్వాత. I think మీకు అర్థమైంది అనుకుంటాను, అంటే అసలు ఎట్లా ఉంది కన్స్ట్రక్షన్ అది అని చెప్పేసి. అదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అండి. ఆలయంలోకి రావడానికి ఎలాగైతే ప్రవేశ ద్వారం నుంచి మనము ఎంటర్ అయ్యామో, ఇంకా అక్కడి నుంచి మనము రిటర్న్ బయటకు వచ్చేస్తాం అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఆలయ కట్టినటువంటి పద్ధతి. అసలు ఎక్కడి నుంచి చూసినా కూడా మనకి మొత్తం ఆలయం అంతా కనిపిస్తుంది అనమాట. ఇంకా ప్రవేశ ద్వారం గుండా బయటకు వచ్చేటప్పుడు రత్నాలయం యొక్క స్థల పురాణం గురించినటువంటి విశేషాలు ఇక్కడ చక్కగా పొందుపరచడం జరిగిందండి. చీకట్లో ఆ విద్యుత్ కాంతుల్లో ఆలయాన్ని చూస్తూ ఉంటే అసలు ఎంత బాగా అనిపించిందోనండి. ఇంకా అలా ముందుకు వచ్చేస్తున్నాం. ఇందాక ఎడమ వైపు చూపించాను కదండి, ఇప్పుడు కుడివైపు చూపిస్తున్నాను. కుడివైపులో ఇది మనం ఆల్రెడీ చూసాము, శేషపంపై పయనించినటువంటి విష్ణుమూర్తిని. ఇంకా అక్కడి నుంచి చూస్తుంటే ఆలయం ప్రాంగణం అంతా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుందండి. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే శంకు చక్రాలతో కూడినటువంటి ఫౌంటైన్ అండి. చాలా బాగుంటుంది. ఫౌంటైన్ గార్డెన్ అని చెప్పుకోవచ్చు. అక్కడ మీరు చూస్తున్నారు కదా శంకు చక్రాలు, గోవిందనామము, తర్వాత అక్కడ ఒక గార్డెన్ లాగా ఉంటుందన్నమాట. ఇంకా అక్కడి నుంచి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే కనుక మనకి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి చక్కని అరేంజ్మెంట్స్ ఉంటాయండి. అంతేకాకుండా ఉయ్యాళ్ళు కూడా ఉంటాయన్నమాట. వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉయ్యాలు ఊగి వెళ్తారనమాట. వాళ్ళ చిన్ననాటి మెమరీస్ అంటే పెద్దవాళ్ళకైతే ఆ మెమరీస్ ని మెమరైజ్ చేసుకుంటారు. ఇంకా దానికి పక్కనే చిన్న క్యాంటీన్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా దాంట్లో కూల్ డ్రింక్స్ కానీ, వాటర్ బాటిల్స్, తర్వాత ఐస్ క్రీమ్స్, కొన్ని తినుబండారాలు అవి అందుబాటులో ఉంటాయి. కొబ్బరికాయలు అవి కూడా అక్కడ దొరుకుతాయండి. ఇంకా స్టార్టింగ్ పాయింట్ కి వచ్చేసామన్నమాట. ఇందాక మనము బంతిపూల తోటను చూసాం కదండి, చెప్పులు అవి విడిచిపెట్టుకునే చోట. ఇంకా అక్కడికి వచ్చేసి చెప్పులు అవి వేసుకుని ఇంకా బయటికి వచ్చేస్తాం అనమాట. ఇలా అద్భుతంగా మా రత్నాలయ దర్శనం జరిగిందండి. చాలా బాగా అనిపించింది. I hope మీకు కూడా ఆలయ దర్శనం యొక్క అనుభూతి కలిగించానని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో చూసిన తర్వాత? మీకు వీలైతే కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ సరికొత్త వీడియోతో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మన వీడియోలను ఆదరించి ప్రోత్సహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. See again in next video friends. Thank you, thank you very much.